ప్రొద్దుటూరు ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రామ్మోహన్ గారిని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది దీని దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను గత సంవత్సరం రోజుల నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో డబుల్ ఎంట్రీసు డెత్ ఓట్లు ఫేక్ ఓట్లు అంటే దొంగ ఓట్లు ఈ మూడు రకాల కేటగిరీసు బూత్ వైజు నేను కేంద్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా వచ్చిన ఉదాహరణకు పొద్దుటూరులో ఎట్లా అంటే మున్సిపాలిటీలో ఓటు ఉంటుంది పంచాయతీలో ఓటు ఉంటుంది అలాంటివన్నీ కూడా ట్రేస్ అవుట్ చేసి నేను ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసుకొని వాటన్నిటినీ సేకరించి ఆధారాలతో సహా ఒక వ్యక్తికి రెండు చోట్ల పంచాయతీలో ఇటు మున్సిపాలిటీలో ఓట్లు ఉన్నాయని చెప్పేసి పెట్టడం జరిగింది తర్వాత గత పది సంవత్సరాల నుండి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చనిపోయిన ఓటర్లది అంటే మృతుల సంఖ్య అంటే డెత్ ఓట్స్ అంటారు ఈ డెత్ ఓట్స్ను కూడా ఎక్కడే కానీ తొలగించలే వాటన్నిటిని కూడా మేము సర్వే చేసుకొని పార్టీ తరఫున డెత్ ఓట్స్ అన్ని బూత్ వారీగా ఇవ్వడం జరిగింది మరి అధికార పార్టీ నాయకుడు బలవంతుడు త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లి ప్రసాదరెడ్డి గారు లేకపోతే ఇంకా ఎవరైనా అధికార పార్టీ వాళ్ళ ఒత్తిళ్ల వల్లనో ఆయన మేమిచ్చిన వాటిపైన సరిగా చర్యలు తీసుకోలేరు విత్ రికార్డెడ్ రికార్డెడ్గా ఇచ్చిన నేను ఒక వ్యక్తి పలానా ఎపిక్ నెంబర్లో పలానా చోట ఓటు ఉంది అదే వ్యక్తికి మళ్ళీ ఇంకొక ఎపిక్ నెంబర్తో ఓటరేడి నెంబర్తో ఇక్కడ ఓటు ఉందని ఇచ్చినా కూడా చాలా మట్టుకు తొలగించలే దానికోసం అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం నేను పెట్టిన లెటర్స్ పైన నేను ఇచ్చిన ఆధారాలని కరెక్ట్ అనే ఉద్దేశంతో ఆయన సస్పెండ్ చేయడం జరిగింది నేను రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారిని అలాగే పోలీస్ శాఖను రెవెన్యూ శాఖను ఒకటే కోరుతాండ నా పైన వ్యక్తిగతంగా కేసు పెట్టినా కూడా నేను కడుపులో పెట్టుకున్నాను ప్రజాస్వామ్యాన్ని గా నా చేసినా చేసిన ప్రజల హక్కులకు అడ్డం వచ్చిన ప్రజల జోలికి వచ్చిన ఖబర్దార్ ఎవరినే కానీ వదిలిపెట్టే క్వశ్చనే ఉండదు నా పైన వ్యక్తిగతంగా కేసులు పెట్టి నన్ను జైలు పాలు చేసినా కూడా బాధ భరించి కడుపులో పెట్టుకున్నా తప్ప నేను ఎక్కడ కూడా కంప్లైంట్ చేయలే కారణం గవర్నమెంట్ రాబోతోంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైతే మాపైన అక్రమ కేసులు తప్పుడు కేసులు పెట్టినారో ఆ రోజు ఎంక్వైరీలో నిజానిజాలు బయటికి తీస్తాం ఆ ప్రాసెస్ వేరు బట్ ప్రజాస్వామ్యం ఇంపార్టెంట్ ప్రజలు ముఖ్యం ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి ప్రభుత్వాలు మారుతాయి అంటే ప్రభుత్వాలు శాశ్వతమా అధికారులు ఏమనుకుంటున్నారు అసలు ఒక ఒక విషయము గమనించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణలో రాష్ట్ర డీజీపీని సస్పెండ్ చేసినారు ఏది రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్ కోడ్ ఉండగానే వచ్చి కలిసినని డీజీపీ అంతటోని సస్పెండ్ చేసినారు ఇంక మిగతా మీరెంత అసలు మీరు మీరు ఎందుకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన మీరు ఎందుకు తప్పుదారు పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది మీకు పిల్లలు ఉంటారు మీ పిల్లల ప్రజాస్వామ్యాన్ని కూడా మీరు కాపాడాల మీరు ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తే భవిష్యత్ తరాల్లో మా పిల్లలు మీ పిల్లలు అందరి పిల్లలు ఇబ్బంది పడతారు ఇది ఎందుకు గ్రహించడం లేదో నాకు అర్థం కదా మరి ఇవాళ నేను అడుగుతానా తెలంగాణలో డీజీపీ గారి సస్పెండ్ చేస్తే ప్రజాస్వామ్యం ఎలక్షన్ కమిషన్ ఉంటే ఇక్కడ సట్ ఇన్స్పెక్టర్లు ప్రొద్దుటూర్లో ఎట్లుందంటే ఇది కూడా చెప్పాలా మీకు ఈ సందర్భంగా టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం గారి పైన కూడా నేను కంప్లైంట్ చేసిన ఆల్రెడీ అది డీజీపీ గారికి యాక్షన్ తీసుకోమని వచ్చింది దాని మీద కూడా అన్ని ఆధారాలు నేను కేంద్ర ఎన్నికల సంఘానికి ఇచ్చిన త్వరలో ఆయన పైన కూడా ఎలక్షన్ కమిషను చర్యలు తీసుకుంటాదని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం కారణం ఏంటంటే ధర్మం నీతి నిజాయితీ ప్రజాస్వామ్యం ఒకవేళ పోలీసులు అధికారుల దగ్గర మేము ఓడిపోవచ్చు బట్ న్యాయస్థానంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇట్లా పైన దగ్గర ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గెలుస్తుంది ట్రబుల్ మ్యాంగ్లర్స్ అంట ఇది ఒక కొత్త పేరు పెట్టి దీనిపైన కూడా నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన కేవలం టీడీపీ సానుభూతి మాత్రమే ట్రబుల్ మ్యాంగ్లర్స్ అని చెప్పేసి స్టేషన్ చూపిస్తారు ఏ ఒక్క కేసు లేకపోయినా క్లియర్గా చట్టం ఉంది ఏ వ్యక్తి పైన దౌర్జన్యాలు గొడవలు అటెంప్ట్ మర్డర్లు హత్యాయత్నము లేదా హత్య ఇటువంటి క్రైమ్స్ ఏవైతే క్రైమ్ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అలాంటి వాళ్ళని ఎలక్షన్ టైంలో పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు రౌడీ సీటర్లకి ఇవ్వచ్చు వాళ్ళను బైండ్ ఓవర్ చేసుకోవచ్చు ఇదేంది ఇది కొత్త సిస్టమ్ ఏ ఒక్క కేసు ఉండదు అతన్ని పిలిచి స్టేషన్లో ఇది చేస్తున్నారు అన్ని స్టేషన్స్కు సిసి కెమెరాల్లో చూడమని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన ఎవరెవరిని ఏ టైంలో పిలిపిస్తున్నారో అన్ని ఆధారాలతో సహా మేము అక్కడ గూగుల్ మ్యాప్లో టైము డేట్తో సహా ఫొటోస్ తీసుకొని స్టేషన్ కాడ అన్నీ కూడా పెడతాం దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ను రెవెన్యూ వాళ్ళను పోలీస్ డిపార్ట్మెంట్ను ఈ విషయంలో రిక్వెస్ట్ చేస్తున్నా రెవెన్యూ వాళ్ళని ఈ ఓట్ల విషయంలో ఎలక్షన్ ఫేర్గా జరిగేదానికి మీరు పనిచేయండి ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారు చెప్పినారనో ఓట్లు తొలగించకుండా వాళ్ళకు అనుకూలమైన ప్రాంతాల్లో పెట్టుకున్నారు కదా ఇప్పుడు ఆయన సస్పెండ్ అయినాడు ఈయన ఏమన్నా కాపాడగలడా ఎవరికి మచ్చ ఎవరికి చెడ్డ పేరు అది కూడా అధికారులు ఆలోచన చేయాల ఉడికి మేము ప్రభుత్వ అధికారులం ఉండాము గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళు చెప్తే చేస్తా పోదామంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం గెలవాలా ప్రభుత్వంలో ఉండే నాయకుడు కాదు గెలవాల్సింది ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలా ఖచ్చితంగా ప్రొద్దుటూరులో కూడా టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం గారి గారి మీద కూడా త్వరలో చర్యలు తీసుకోబోతోంది ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఇచ్చిన ఆధారాలు అంత బలంగా ఉన్నాయి అలాగే అన్ని స్టేషన్స్లో కూడా ఎవరెవరిని పిలుస్తున్నారో వాళ్ళందరి ఆధారాలు పెడతాను ఏ కేసులు లేని వ్యక్తుల్ని దయచేసి పోలీస్ శాఖకు కూడా చెప్తాను మీరేదో మాకు పోస్టింగులు ఇచ్చినారు మాకేముందిలే మాకేం జరగదులే అనుకుంటే తర్వాత దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు మీకు ఇంకొక విషయం కూడా మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే మీరే మీరు సస్పెండ్ అయితే రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే మీ సస్పెన్షన్ను అలాగే కొనసాగుతారు తప్ప మీరేమి ఇమీడియట్గా దాంట్లోంచి బయటికి రారు కారణం ఏంటంటే మీరు చేసే తప్పులు అంత పర్ఫెక్ట్ దొరుకుతున్నాయి మరి ఇవాళ నేను అడుగుతానా ట్రబుల్ మ్యాంగ్లర్స్ అని పిలుస్తున్నాడు సబ్ డివిజన్ అంతా నాదే కంట్రోలు సబ్ డివిజన్లో అంట అందరు సర్కిల్ ఇన్స్పెక్టర్లకు పోస్టింగ్లు ఆయనే అంట అందరు సర్కిల్ ఇన్స్పెక్టర్లకి ఆయనే బాసు ఆయనే సబ్ డివిజన్కు హెడ్గా ఉంటాడు ఇబ్రహీం గారు అంటే ఆయనే అంట హెడ్ మరి ఎస్ఐ గారి పైన రాళ్ల దాడి చేసింటే టబుల్ మ్యాంగ్లర్స్ మీద ఉన్న శ్రద్ధ ఆయనకి ఎందుకు సాటి ఎస్ఐ మీద ఇది జరిగినప్పుడు ఆ నిందితులు ఎవరు అరెస్ట్ చేయలే అంటే అధికార పార్టీ నాయకులు ఉంటే పోలీసులను కూడా కొట్టచ్చు అధికారం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారము రాచమల్లు రాజ్యాంగంలో పోలీసుల్ని కూడా దాడి చేసిన నో పోలీస్ మా మేము ఏ తప్పు చేయకపోయినా నాపైన నేను మళ్ళీ ఈ పాయింట్ వచ్చేందుకు చెప్తాను అంటే నన్ను కక్షతో నన్ను ఇబ్బంది పెట్టి నన్ను జైలపాలు చేసినా కూడా నేను కడుపులోనే దాచుకొని ఉన్నా కానీ ప్రజాస్వామ్యాన్ని ప్రజల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ అంటా ఎవరిని ఎవ్వరినీ కూడా ఉపేక్షించను ఒకవేళ లేట్ కావచ్చు రిజల్ట్ ఈరోజు మీరు ఆనందంతో నన్ను జైల్లో పెట్టా అని చెప్పి సునకానందంతో ఎగరచ్చు బట్ అల్టిమేట్గా ఒక రోజు వస్తుంది ఆ రోజు బాధపడాలి మీరు మీరు సస్పెండ్ అయిన రోజు బాధపడతారు అనవసరంగా మనం ఈ తక్కువ పని చేసి సస్పెండ్ అయినామే దయచేసి రిక్వెస్ట్ చేస్తాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో అన్నీ పెడతానా పొద్దుటూరివి ఏ అధికారులైనా పోలీస్ కానీ రెవెన్యూ కానీ లేదా బిఎల్ఓలు కానీ ఇతర వాలంటీర్లు కానీ ఎవరైనా చట్టానికి లోబడి మీరు పనిచేయండి చట్టాన్ని ఉల్లంఘించి మీరుగా ప్రజలకు ఇబ్బందికరము లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు ఇబ్బందికరమైన పరిస్థితులు సిచ్యువేషన్స్ తెస్తే నా పార్టీ నాయకుల్ని కార్యకర్తలని నేను కాపాడుకుంటా మీ పైన ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తా అధికారులు దయచేసి నేను నాకు న్యాయం నా వైపు పనిచేయమని లే ధర్మంగా పనిచేయండి చట్ట ప్రకారం పనిచేయండి మితిమీరిన పోలీసుల జోక్యం మరి జిల్లా ఎస్పీ గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో ఆయనను కూడా కలిసి కొన్ని ఆధారాలు ఉన్నాయి అవి కూడా ఆయనకు సబ్మిట్ చేస్తా కేంద్ర ఎన్నికల సంఘానికి ఆల్రెడీ గారి మీద చేసినాం నెసరీ యాక్షన్ తీసుకోమని వచ్చింది తొందరలో యాక్షన్ తీసుకుంటారని మళ్ళీ నిన్న మొన్న కూడా దానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అడిగింటే కూడా అన్నీ మళ్ళీ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు పంపించినాం ఖచ్చితంగా మరొకసారి చెప్తానా డ్యూటీ డ్యూటీ లాగా చేయండి మీకు ప్రభుత్వం జీతం ఇచ్చేది మీరు ప్రభుత్వ ఉద్యోగులు నాట్ రాచమల్లు ఉద్యోగులు మీరు ఇది గుర్తు పెట్టుకొని పొద్దున్న నియోజకవర్గంలో పనిచేయాలా అయ్యా త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కూడా చెప్తాను ధర్మయుద్ధం చేయి నీ మూలంగా ఆ రోజు కలవరి టెంపుల్ ఆ భూములు అవన్నీ చేసినావు సబరిక్స్టార్ సస్పెండ్ అయిపోయింది ఇప్పుడు ఈఆర్ఓ గారు సస్పెండ్ అయినారు రేపో మాపో పోలీస్ అధికారులు కొందరు అవుతారు ఏఎస్ఐలు ఉన్నారు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు కానిస్టేబుల్ ఉన్నారు వీళ్ళందరూ నీ ఇబ్బంది పడాలా అంటే నీ రాజ్యాంగం నడిపించి దౌర్జన్యంతో ప్రొద్దుటూరులో రాజ్యం ఏలలేవు ప్రొద్దుటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు శాంతిని కోరుకుంటారు త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నావు దానికి మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా అధికారులారా జాగ్రత్త సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ప్రొద్దుటూరు వ్యవహారాలు అన్నీ ఉన్నాయి జాగ్రత్తగా పనిచేయమని హెయిర్ ఆయిల్ మీ జుట్టు రాలడం చూసి బాధపడాల్సిన అవసరం లేదు ఇక ముందు మీకు ఎప్పుడు అలాంటి సమస్య రాదు ఎందుకంటే మా ఇక్రా ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ మీ జుట్టుకి భరోసా ఇస్తుంది ఈ ఆయిల్ ఇరవై రకాల ఆయుర్వేద పౌష్కాలు కలిగి ఉంటుంది మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ఈ హెయిర్ ఆయిల్ వాడవచ్చు మీ వెంట్రుకలు నల్లగా పొడవుగా చుండ్రు లేకుండా ఉండాలని అనుకుంటే ఇప్పుడే మా నెంబర్కి కాల్ చేసి ఈ ఆయుర్వేదిక్ ఆయిల్ని మీ ఇంట్లోకి ఆహ్వానించండి మా ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ టూ నైన్ డబల్ సెవెన్ టూ ఫోర్